హాయ్ అండి, చిన్న కార్టూన్ వీడియో మీ అందరి కోసం అండి. రాత్రి మనం నిద్రపోయే ముందు నుండి పొద్దున్నే లేచి మళ్ళీ రాత్రి పనుకునే వరకు చేసుకునే పనులన్నీ ఈ వీడియోలో చక్కగా ఉన్నాయండి. పిల్లల కోసం అండి ఈ వీడియో, పెద్దవాళ్ళ కోసం కూడా. మా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి.
బంగ్లాబాద్ से कोई जाता है। बेते डकियर तेनी सोचों गानी से जो जिंदगी जस भी रहते हैं बेचे।
రామయ్య పొలంలో పంట అద్భుతంగా పండింది.
ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. Thanks for watching. For more videos thanks for watching. Bye.